హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను ఏమనుకోకండి. నేనైతే అమ్మవారిని ఇలా అయితే అలంకరించాను. అమ్మ వాళ్ళ ఇంట్లో చేశాను, మా ఇంట్లో అయితే చేయలేదు. సో నేను ఇక్కడే అనంతపూర్లో ఉన్నాను కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేశాను. అమ్మవారికి అయితే సింపుల్గా ఇలా అలంకరించుకొని ఇలా అంతా వెరైటీస్ అన్నీ చేసి పెట్టాను. మొదటగా అమ్మవారికి ఇష్టమైన స్వీట్ పొంగల్ చేద్దామని చెప్పి బియ్యము పెసరపప్పు అనేది నైట్ నానబెట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ తొందరగా ఉడుకుతుందని చెప్పేసి నైట్ నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడైతే స్వీట్ పొంగల్లోకి బెల్లం అనేది ఇలా మరగబెడుతున్నాను. ఎందుకంటే రాళ్ళు ఏమైనా ఉంటాయని చెప్పి ఇలా స్ట్రెయిన్ చేసి పెడితే, ఉడకబెట్టి స్ట్రెయిన్ చేసి పెడితే అన్నీ పోతాయని చెప్పి రాళ్ళంతా, అందుకనేసి అలా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకొక స్టవ్ పైన వచ్చేసి జీడిపప్పు ద్రాక్ష వేయించాలని చెప్పి నెయ్యి వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడైతే ద్రాక్ష అనేది ఫ్రై చేస్తున్నాను. ఇక్కడైతే నేను వరలక్ష్మీ వ్రతం రోజు ఒక వెధవ పని అయితే చేశాను, అది మళ్ళీ చెప్తాను లాస్ట్లో. ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చి మళ్ళీ అదే పెట్టి ఇంకా కొంచెం గీ యాడ్ చేసుకొని జీడిపప్పు అనేది ఫ్రై చేసుకోవాలి. రెండు ఒకేసారి జీడిపప్పు ద్రాక్ష రెండు ఒకేసారి వేస్తే జీడిపప్పు అనేది ఫ్రై అవ్వదు అని చెప్పేసి సపరేట్ సపరేట్గా అనేది వేయించుకుంటున్నాను. చూడండి, ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాను. అంటే డ్రై రోస్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అలా చేశాను. సో సిరప్ అయితే రెడీ అయిపోయినట్టే ఇంకొంచెం. సో ఇది పెసరపప్పు రైస్ అనేది బాగా ఇలా ఉడకపెట్టుకున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా వస్తుందని చెప్పి అలా కలుపుతున్నాను. కలిపిన తర్వాత బెల్లం సిరప్ ఉంది కదా, అందులోకి యాడ్ చేస్తున్నాను. బాగుంటుంది ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలాగే చేశాను. అమ్మవారికి అయితే చాలా ఇష్టం అంట, నాకు తెలియదు, ఎవరో చెప్పారు అందుకనేసి చేశాను. సో జీడిపప్పు ద్రాక్ష రెండు వేసేసి ఇంకా కలపడమే, బాగా కలిపేసి పక్కకు పెట్టేసుకోవాలి. అంతే, బెల్లం అన్నం రెడీ అయిపోయినట్టే. అమ్మవారికి చాలా ఇష్టం అందుకనేసి చేశాను. చూడండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. రెండు వేడిగా ఉంటాయి కాబట్టి ఉండల్లాగా కడుతుంది, ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. అమ్మవారికి ఖచ్చితంగా నైవేద్యంగా బెల్లం అన్నం అనేది పెట్టాలంట, అందులోకి గీ బాగా యాడ్ చేయాలంట. సో చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే బాగుంటుంది. తర్వాత అయితే గుగ్గుళ్ళు అంటాం మేమైతే, మీరు ఏమంటారో తెలీదు. సో ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నాం, ఇవి కూడా అమ్మవారికి ఇష్టం అంట. ఇక్కడైతే రైస్ పొద్దున్న అయితే మేమైతే 4కే లేచాము. అప్పటి నుంచి ఇంకొకటే పని అయితే అయ్యింది. చాలా అంటే చాలా పనులు కదా. నిద్ర లేవగానే ఫస్ట్ స్నానం చేసుకోవాలి, పూజ చేయాలంటే ఫస్ట్ స్నానం చేసుకోవాలి, తర్వాత వంటలు అనేది స్టార్ట్ చేయాలి. నిద్ర లేవగానే వంటలు అయితే ఫస్ట్ అయితే స్నానం చేసుకున్నాము అమ్మ నేను ఇద్దరు. తర్వాత అయితే వంటలు నేనైతే స్టార్ట్ చేశాను. మా అమ్మ అయితే ఇంకా బయట అలికి ముగ్గులు పెట్టి ఈ పని అయితే మా అమ్మ చేస్తుంది. వంటలు అయితే మా అమ్మ చేయదు. వంటలు పూజ దగ్గరికి అయితే మా అమ్మ రాదు. కానీ మా అమ్మనే చేసుకుంటుంది ఇక్కడ. అంటే పూజ మాత్రం మా అమ్మ చేసుకుంటుంది. అన్నీ రెడీ చేసేది నేనే, కానీ పూజ మాత్రం మా అమ్మ చేస్తుంది. ఎందుకంటే మా అమ్మకి అలంకరించేది అంత రాదు. సో అందుకనేసి నేను ఇక్కడే ఉండిపోయి అన్నీ చేసేసి పెడుతున్నాను మా అమ్మకి. మా అమ్మ అయితే ఇలాంటి ముగ్గులు అయితే బాగా వేస్తుంది. చూడండి, నేను ఇంట్లో పని చేసుకుంటూ వంట చేస్తూ ఉంటే మా అమ్మ వచ్చి బయట అలికి ముగ్గులు పెడుతుంది. సో చూడండి, ఇవైతే స్టెప్స్ మీద కూడా ఇలా ముగ్గులు వేసేసింది. తర్వాత పేడ కలర్ అనేది వేసింది. వాడకూడదు అంటే యాక్చువల్గా పేడ కలరు, కానీ మా అమ్మ అయితే కలర్ అయితే వేసేసి ఇలా చిన్నగా ముగ్గులు పెడుతుంది. ఇలా గీతల ముగ్గులు అయితే మా అమ్మ బాగా వేస్తుంది. గీతలు అంటారు, చుక్కలు అంటారు, ఏ ముగ్గులు అంటారో తెలీదు. నాకైతే ఈ ముగ్గులు అయితే రావు. మా అమ్మ అయితే చాలా చక్కగా వేస్తుంది, చాలా బాగా వేస్తుంది. అసలు ఇది చిక్కులు చిక్కులుగా ఉంటాయి, ఎలా వేస్తారో నాకైతే తెలియదు. కానీ కొంతమంది పల్లెటూరు వాళ్ళైతే బాగా వేస్తారు, కొంచెం సిటీస్లో ఉన్న వాళ్ళకైతే రాదు. సో నేను పల్లెటూరు దాన్ని, కానీ నాకు రావు, మా అమ్మ <laughs> నేర్పించలేదు. సో ఇక్కడైతే ఎవ్రీ ఫ్రైడే మా అమ్మ అయితే ఇదే ముగ్గేస్తుంది. ఎందుకు ఏంటి అనేది నాకైతే తెలియదు, కానీ ఇది వేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందంట అన్నట్టుగా మా అమ్మ అయితే చెప్పింది. లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గు అని కూడా అనింది. ఈ సింబల్ ఏదో, ఈ సింబల్ ఏమంటారో కూడా తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఇలా అయితే ముగ్గేస్తుంది మా అమ్మ. ఎవ్రీ ఫ్రైడే వేస్తుంది. ఈరోజు కూడా ఫ్రైడే కాబట్టి, వరలక్ష్మి వ్రతం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన ముగ్గు వేయాలని చెప్పి ఇదే ముగ్గు అయితే చూస్ చేసుకుంది, ఇదే వేస్తుంది. చూడండి, ఫస్ట్లో అయితే ఈ ముగ్గు వేయడానికి నాకు వచ్చేదే కాదు. ఎలా వేస్తారబ్బా, ఎక్కువగా అనంతపూర్లో ఎవ్రీ ఫ్రైడే ఇదే ముగ్గు వేస్తారండి. ఎందుకు ఏంటి వీళ్ళకి ముగ్గులు రావా అని అనుకున్నాను నేను ఫస్ట్లో అయితే. కానీ తర్వాత నేను కొంతమందిని అనంతపూర్ వాళ్ళని అడగగా నాకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ అమ్మవారికి చాలా ఇష్టమైనది ఫ్రైడే ఈ ముగ్గు వేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందంట, అమ్మవారికి ఇష్టమైన ముగ్గు అంట ఇది. ఈ సింబల్ ఉంది కదండి, ఆ సింబల్ అంట. సో అలా అని చెప్పారు. ఓకే అని చెప్పి నేను కూడా ఇప్పుడు ఎవ్రీ ఫ్రైడే మా ఇంటి దగ్గర అయితే నేనైతే సేమ్ ఇలాంటి ముగ్గు వేస్తాను. మధ్యలో సింబల్ మాత్రం ఇదే, సపరేట్ పైన డిజైన్స్ వస్తాయి కదా, ఆ డిజైన్ మాత్రం మారుస్తాను. ఎవ్రీ ఫ్రైడే మాత్రం నేను కూడా సేమ్ ఇలాంటి సింబలే ఖచ్చితంగా వేస్తాను ఇంటి ముందర. సో మా అమ్మ అయితే ముగ్గులు వేసేస్తుంది, దానికి డిజైన్లు మేకప్లు వేస్తుంది అలాగలాగా. సో నైట్ అంతా వర్షం పడుతుందని చెప్పి ఇంకా నైట్లో ఏం చేయలేదు, మార్నింగే చేస్తుంది మా అమ్మ. అనంతపూర్లో అయితే డైలీ వర్షం అండి బాబా, అసలు మామూలు వర్షం కాదు, ఇలా అలా వర్షం కాదు, చాలా ఎక్కువ వర్షం పడుతుంది. సో ముగ్గు అయితే అయిపోయింది ఇక్కడ. ఇంకొక ఇంటి ముందర అది రెండు ఇల్లులు అయితే ఉన్నాయి ఇక్కడ. సో దీనికి డెకరేషన్ చేస్తుంది. పసుపు కుంకుమ అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఎవ్రీ ఫ్రైడే పెడుతుంది. ఈరోజు కూడా ఫ్రైడే పండగ కాబట్టి పెడుతుంది. ఇలా పూలు వేసి పసుపు కుంకుమ పెడుతుంది. ఎలా ఉంది ముగ్గు, బాగుందా? మా అమ్మ అయితే ఇలా వేసింది.
నేనైతే బయట పనులు చేయను, ఇంట్లో పనులు అయితే చేస్తాను. ఇక్కడైతే పంచామృతం చేయడానికి పంచామృతం అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పెరుగు అనేది తీసుకున్నాను. మా ఇంట్లో ఎక్కువ ప్లేస్ లేదండి, ఇక్కడ చిన్న ఇల్లు. సో ఇక్కడంతా పండగ కదా, ఇల్లు అంతా ఏదో ఒకటి ఉంది. సో అందుకనేసి నేను బీరువా దగ్గర కూర్చున్నాను. సో పాలు యాడ్ చేశాను, పాలు పెరుగు తీసుకున్నాను. తర్వాత గీ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇంట్లో చేసింది కాదు, కొనుక్కొచ్చిన గీనే. నేనైతే సదుంలో అయితే చేసుకుంటాను గీ అనేది ఇంట్లోనే, మా అమ్మ అయితే ఇక్కడ చెయ్యదు. సో అలా తర్వాత వచ్చి ఇంకా చక్కెర అనేది యాడ్ చేసుకుంటున్నాను, కొంచెంగా వేసుకోవాలి కదా. సో అమ్మవారికి కూడా ఇష్టం అంట, ఏమైనా పండగ చేసినప్పుడు ప్రతిసారి ఖచ్చితంగా పంచామృతం చేయాలి అని అంటారు. సో యాపిల్, తర్వాత ద్రాక్ష, తర్వాత అరటిపండు, ఆ మూడు అయితే తీసుకున్నాను, వేరేం తీసుకోలేదు. ఎందుకంటే టైం లేదు. ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కానీ టైం లేదు, అందుకనేసి ఇవి 3 మాత్రమే తీసుకున్నాను. అందులోకి వేసేసి ఇంకా బాగా కలపడమే. బాగా కలిపితే, చేత్తో నలిపితే మంచిగా టేస్ట్ వస్తుంది అని అంటారు, కానీ చేత్తో ఎందుకో నలపాలి అనిపించలేదు. అందుకనేసి ఇలా చిన్న స్పూన్ తీసుకొని అలా అలా కలిపేశాను. కానీ టేస్ట్ మాత్రం బాగొచ్చింది, ఎందుకంటే పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, ఫ్రూట్స్ వేసాం కాబట్టి. ఇంకా ఏమైనా వేస్తారేమో తెలియదు. ఇందులోకి ఇంకా పచ్చకర్పూరం వేస్తారు, బాగుంటుంది. పచ్చకర్పూరం, తులసాకు వేస్తారు, బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. కానీ నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. సో చూడండి, ఫైనల్గా అయితే ఇలా అయ్యింది పంచామృతం, బాగొచ్చింది, తినడానికి కూడా బాగుంది. సో ఇక్కడైతే పూజకు రెడీ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ వాటర్ అనేది చల్లేసి పసుపు అనేది పెడుతున్నాను. కలశం పెడతాం కదా, సో అందుకనేసి పసుపు కుంకుమ అనేది కంపల్సరీ వేయాలంట. సో అందుకనేసి ఇలా పసుపుతో ఇలా చేస్తున్నాను. ఎందుకో రౌండ్గా వస్తుందేమో అనుకుంటే రాలేదు, అందుకనేసి అంతసేపు లేట్ అయింది. అలా అలా చేస్తున్నాను. ఇది సదుంలో కాదు, అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ అయితే మా ఇంట్లో చేసుకుంటాను నేను అక్కడ. చూడండి, అలా ఫైనల్గా ఇలా ఫినిషింగ్, ఎందుకంటే ఎలా అంటే అలా ఉంటుంది కాబట్టి ఇలా లైన్స్ లైన్స్లో వస్తుందని చెప్పి అలా చేశాను. మధ్యలో పసుపు కుంకుమ అనేది యాడ్ చేస్తున్నాను. మధ్యలో ఇలా బొట్టు పెట్టాలంట, అందుకే పెట్టాను. నేనైతే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అనేది అమ్మవారిని ఇంట్లో పెడుతున్నాము, ఎప్పుడు పెట్టలేదు. మామూలుగా అయితే కలశం పెట్టుకొని చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఎందుకో పెట్టాలి అనిపించింది. అమ్మకు కూడా, అమ్మ చెయ్యనని చెప్పింది. మామూలుగా నేను ఉన్నాను కదా, నేను చేస్తానులే, అమ్మవారికి రెడీ చేస్తానులే అని చెప్తే సరేలే అన్నట్టుగా అమ్మ కూడా ఇంకా తీసేసుకుంది. ఇంకా అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వు కదా, సో అందుకనేసి తామర పువ్వు ముగ్గు అనేది వేస్తున్నాను. ఎలాగో సింపుల్గా అలా చేశానండి, నాకైతే అంత కరెక్ట్గా ఏం రాదు, ఎలాగో చేశాను. ఎలా ఉంది, ఏంటి, ఎలా చేశాను అనేది మీరే చూసి ఒకసారి కామెంట్స్లో అయితే చెప్పేయండి. ఇలా అయితే ముగ్గు వేసుకున్నాను, మధ్యలో పూలు అనేది వేస్తాను.
ఇలా ఉంది ముగ్గు. తర్వాత అయితే కలశం పెట్టడానికి పీట అయితే రెడీ చేశాను. ముందే నేను చెప్పాను కదా, ముందు షాపింగ్కి వెళ్ళానని, షాపింగ్లో తీసుకొచ్చాను. ఈ చెక్కకైతే ఈ పీటకి పసుపు కుంకుమ అనేది పెట్టాలి. ఎప్పుడైనా మనం కలశం పెడుతున్నామంటే ఖచ్చితంగా నీట్గా కడిగి పెట్టుకొని పీటని తర్వాత పసుపు కుంకుమ అనేది ఖచ్చితంగా పెట్టాలి. సో నేనైతే పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇంకా బియ్యం అయితే వేయాలంట మా అమ్మ చెప్పింది. ఇక్కడ కలశంలో వేశాను, అయినా కూడా ఇక్కడ వేయాలి అని చెప్పింది. సో ఇక్కడైతే మళ్ళీ బియ్యం అనేది పెడుతున్నాను ఇక్కడ. తర్వాత అది కలశం ఉంది కదా, కలశం అంటారా ఏదో బిందె అనుకోండి. సో దాంట్లోకి వచ్చి వాటర్ వేసింది మా అమ్మ. ఫస్ట్ వాటర్ అయితే పట్టుకొచ్చింది, ఉత్త బిందె అయితే పెట్టకూడదంట. వాటర్ తీసుకొచ్చింది. హాఫ్ అయితే వాటర్ ఉన్నాయి. అందులోకి పసుపు వేసాను. పసుపు, కుంకుమ, పువ్వులు, తర్వాత అక్షింతలు వేసానా ఏమో గుర్తులేదు. సో అందులోకైతే గీ కూడా యాడ్ చేస్తున్నాను. మేము చేసే ప్రతి దాంట్లోనూ గీ అనేది యాడ్ చేస్తాము, మా అమ్మ చెప్పింది, మా నానమ్మ చెప్పింది. సో అందుకనే వేసాను. తర్వాత కాయిన్స్ కూడా వేయాలంట, అందుకనేసి కాయిన్స్ కూడా ఒక 6 రూపీస్ వేసాను. ఎక్కువ అయితే వేయలేదు, 6 రూపీస్ మాత్రం వేసాను. ఆ 6 రూపీస్ వచ్చి నెక్స్ట్ డే తీసేస్తాం కదా కలశము, అప్పుడు అనేది గుళ్ళోకి తీసుకెళ్ళి వేయాలి. నేనైతే నెక్స్ట్ డే అంటే ఫ్రైడే పండగ అయింది కాబట్టి సాటర్డే నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను. అక్కడైతే గుళ్ళో అయితే వేసేసాను. కలశం కూడా పసుపు కుంకుమ అనేది పెట్టాలి. సో పసుపు కుంకుమ అనేది పెట్టాను. నేనైతే ఇక్కడ అమ్మవారికి ఎలా అలంకరించానంటే, నేనైతే ఆ శారీ అయితే తీసుకోలేదు, బ్లౌజ్ పీసెస్తో సింపుల్గా అయితే చేసేసాను. బ్లౌజ్ పీసెస్తో ఎందుకు చేశానంటే పిల్లలు ఉన్నారు కదండి, లేట్ అవుతుంది సరిపోదు అని చెప్పేసి చిన్నగా ఇలా బ్లౌజ్ పీసెస్ అయితే చూస్ చేసుకున్నాను, సింపుల్గా అవుతుంది అనేసి. అందుకనేసి ముందే ప్రిపేర్ చేసి పెట్టాను. కానీ మా అమ్మ వద్దులే మళ్ళీ కట్టు నీట్గా ఉంటుంది అని చెప్పి మా అమ్మ అన్నీ చేసింది. సో అందుకనేసి ఇంకా అమ్మ మాట ఎందుకు కాదనాలి అన్నట్టుగా మళ్ళీ రెడీ చేశాను. చూడండి, పర్లేదు బాగానే వచ్చింది. నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేశాను. అందుకే కొంచెం లేట్గా స్లోగా చేస్తున్నాను, ఏమనుకోకండి. వీడియో లెంతీగా ఉందని చూడకుండా అంటకండి, కంపల్సరీగా మొత్తంగా చూడండి. ఏదో నాకు వచ్చినట్టుగా ఏదో అలా చేశాను, ఫస్ట్ టైం కదా, సో అలా చేశాను. ఇలా అయితే ఫ్రంట్ సైడ్ అయితే ఇలా రెడీ అయింది, బాగానే ఉందనిపించింది. సో తర్వాత పెద్ద చెంబు అయితే అందులోకి పట్టలేదు, అందుకనేసి చిన్న చెంబు తీసుకొని, అసలు ఆ స్టిక్ నాకు నిలవనే లేదండి. అందరూ ఎలా కడతారో ఏంటో నాకైతే అర్థం కాలేదు, కానీ నేను కడుతుంటే మాత్రం అస్సలు స్టిక్ అనేది ఉండనే లేదు. అందుకనేసి ఏదో భయపడుతూ భయపడుతూ చేశాను. అమ్మో పడిపోతుందేమో, పడిపోతే మంచిది కాదేమో అన్నట్టుగా భయపడుతూ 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 చేశాను. ఫైనల్గా అయితే పడకుండా నీట్గా చక్కగా అయితే వచ్చింది. చూడండి ఎంత ఒరిగిపోతుందో నాకు అసలు. ఎలాగో చేశాను.
అంటే వీడియో తీస్తుంటే మళ్ళీ వీడియో తీసేవాళ్ళు నాకు ఎవరు లేరు. సో నేనే వీడియో తీసుకుంటున్నా, ఎందుకంటే ఎవరికి వీడియో తీయడం రాదు. అందుకనేసి ఇంకా నేనే సెల్ఫీ స్టిక్ పెట్టుకొని వీడియో తీసుకుంటూ అలా చేశాను. సో ఇలా అయితే రెడీ చేశాను చూడండి, ఏదో నాకు వచ్చినట్టుగా అలా చేశాను. ఇంకా అమ్మవారిని అయితే పెట్టేశాను. అమ్మవారి కంటే పసుపు కుంకుమ కూడా పెట్టింది మా అమ్మ అక్కడ కలశం. అమ్మవారికి కూడా చిన్నగా పసుపు కుంకుమ అనేది పెట్టింది, పెట్టాలంటే అందుకనే పెట్టింది. తర్వాత గాజులు అయితే వేసాను, కాసుల హారం కూడా వేస్తున్నాను. నిన్న చేశానని చెప్పాను కదా, లైవ్లో చేశాను కదా. సో అది కాసుల హారం అయితే చేశాను. అది వెయిట్ ఎక్కువైపోతుంది పడిపోతుంది అని చెప్పి భయపడుతూ భయపడుతూ వీడియో అనేది కట్ చేసి మరీ చేశాను. సో తర్వాత వచ్చి గాజులు, అమ్మవారికి గాజులు అయితే వేసాము. తర్వాత అయితే మేము రోల్డ్ గోల్డ్ అయితే ఏం తీసుకోలేదు, ఓన్లీ గోల్డ్ మాత్రమే వేసాను. మొత్తం గోల్డ్. ఇక్కడ ఉన్నది గాజులు, తర్వాత చిన్న మెడలోకి వేసాం కదా అదొకటి, లాంగ్ హారం ఒకటి, తర్వాత పసుపు గుమ్ము కూడా వెయ్యాలి అని మా అమ్మ చెప్పింది. వేస్తారో లేదో మాకు తెలీదు, కానీ అమ్మ వెయ్యమని చెప్పింది కాబట్టి ఇలా వేసాను. పసుపు గుమ్ముకు కూడా పసుపు కుంకుమ పెట్టి వేసాను. తర్వాత మా అమ్మది ఇంకోటి అదే రెండు పార్వల చైన్ అంటారంటబ్బా, తెలీదండి నాకు. సో అది తర్వాత అయితే పూలు అనేది వేసేసాను. ఎవరికైనా ఇచ్చేటప్పుడు గాజులు అనేది 3 3 5, ఫస్ట్ 5 9 అలా ఇవ్వాలంట, సరిలెక్కతో అయితే ఇవ్వకూడదంట. తర్వాత అయితే చిన్నగా అమ్మవారికి జడ అనేది వేసేసాను. చూడండి ఎలా ఉంది అమ్మవారి అలంకరణ అంటే, ఎలాగో చేశాను, ఎలా ఉందో చెప్పండి. సో తర్వాత అయితే అమౌంట్ అయితే వేస్తున్నాను, ఇంకా పెడుతున్నాను, సారీ పెడుతున్నాను అంతా ఇలాగా. తర్వాత చిల్లర అంతా, చిల్లర అయితే 3 kgs ఉందండి, చిల్లర అప్రాక్సిమేట్లీ 3 kgs ఉంది. తర్వాత అమౌంట్ అంతా ఇలా పెట్టేశాను. తర్వాత ఆకు ఒక్క అనేది పెట్టాను. ఇక్కడైతే చైన్స్, ఫస్ట్ మా ఆయన చైన్ పెట్టాను, తర్వాత మా ఆయనది బ్రేస్లెట్ పెట్టాను. తర్వాత నా కూతురు చైను మెడలోకి వేస్తారు కదా, మా కూతురు పుట్టినప్పుడు మా నాన్న తెచ్చాడు. ఇంకో కూతురు పుట్టినప్పుడు ఇంకో చైన్ తెచ్చాడు మా నాన్న. మొత్తం నా కూతురుకొకటి, మా ఆయనకొకటి, ఇంకో కూతురుకొకటి. తర్వాత మా తమ్ముడు చైన్ ఒకటి పెట్టాను. తర్వాత మొత్తం గోల్డ్ అంతా పెడుతున్నాను, అదే చూపిస్తున్నాను. సో పాపిడి బిళ్ళ పెట్టాను. ఇప్పుడైతే కమ్మలు, అవి నాకు పెళ్ళికి పెట్టిన అమ్మ వాళ్ళు పెట్టిన కమ్మలు, పెద్ద కమ్మలు అవి. సో ఇవన్నీ మా పాప, మా పిల్లల ఉంగరాలు అనుకుంటా, ఫింగర్ రింగ్స్. మా పిల్లలవా నావా తెలీదు. ఇవి నావి, ఇంతకుముందు పెట్టింది మా ఆయన అనుకుంటా. సో మొత్తం గోల్డ్ అనేది పెట్టాము. ఇక్కడ అనేది మా అమ్మవి ఇయర్ రింగ్స్.
ఇవి నా బుట్టకమ్మలు. నా పెళ్ళికి మా అత్త పెట్టింది నాకు, రెండో అత్త. నాకు ముగ్గురు అత్తలు. సో ఇవి మా పిల్లలవి ఫింగర్ రింగ్స్. మా పిల్లలు అంటే అన్ని పెద్ద పాప ఫంక్షన్ చేసాము, అప్పుడు చాలామంది తీసుకొచ్చారు. సో ఆ రింగ్స్ అన్నట్టు. ఇంకా మొత్తం అమౌంట్ గోల్డ్ అయితే మొత్తం అయితే ఇలా పెట్టేశాను అమ్మవారికి. అమ్మవారి దగ్గర పెడితే మంచిదంట. సో అందుకనేసి అమ్మవారికి అయితే అలా పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా దీపాలు అయితే పెడుతున్నాను. దీపాలకి పసుపు కుంకుమ పెట్టాను. కింద ఆయిల్ కింద పడకుండా చిన్న ప్లేట్స్ కూడా పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా గాజులైతే పెడుతున్నాను. అన్నీ ఒకే చోట పెట్టుకుంటే తర్వాత ఇవ్వడానికి, తాంబూలం ఇవ్వడానికి సింపుల్గా ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు దేవుడి దగ్గర అయితే ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి సో గాజులు, తమలపాకులు, ఆకు వక్క అంటారు కదా అలా, తర్వాత ఇవి మెడలోకి వేస్తారు కదా పసుపు తాడులు, సో అవైతే అమ్మవారికి అయితే పెడుతున్నాము. లక్ష్మీదేవి కాబట్టి అన్నీ పెట్టాలి కాబట్టి ఇక్కడైతే అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాము. ఫస్ట్ స్వీట్ పొంగలు, మేమైతే బెల్లమన్నం అంటాము. అందులోకి పాలు యాడ్ చేయడం అప్పుడే చెప్పలేదు. సో ఇక్కడైతే పాలు కూడా వేసేసాను. అక్కడ అనేది కేసరి అయితే చేశాను. నేనైతే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయలేదు, అందుకే వైట్గా ఉంది. ఇక్కడైతే పెరుగన్నం, దద్దోజనం అంటారు కదా, సో అదన్నట్టు చేశాను. ఇక్కడైతే 5 ఐటమ్స్ అయితే నేను చేశాను. ఇక్కడైతే లెమన్ రైస్, పులిహోర అయితే చేశాను. సో రెండు సపరేట్ సపరేట్ ఎందుకు అన్ని ప్లేట్స్ అన్నీ చేయాలి అని చెప్పి రెండు పక్కన పక్కన వేసి పెట్టాను. సో ఇక్కడ కూడా పక్కన పక్కనే పెట్టేశాను. నెక్స్ట్ గుగ్గుళ్ళు, అమ్మవారి గుగ్గుళ్ళు అంటే ఇష్టం అంట. సో గుగ్గుళ్ళు కూడా చేశాను, ఉడకబెట్టి పెట్టాను. అందులోకి ఉప్పు యాడ్ చేయకూడదంట, గుగ్గుళ్ళు చేసినప్పుడు మనము సాల్ట్ అనేది యాడ్ చేయకూడదంట. సో వేయలేదు సాల్టు. ఇక్కడ ఇంకా పంచామృతం చేశాను కదా, పంచామృతం అనేది పెట్టేస్తున్నాను. సో అంతే, అమ్మవారికి అయితే సింపుల్గా ఇలా చేశాను. పంచామృతము, గుగ్గుళ్ళు, కేసరి, స్వీట్ పొంగలు, దద్దోజనం, పులిహోర, లెమన్ రైస్. ఫ్రూట్స్ అయితే సింపుల్గా అలా తీసుకున్నాము. చూడండి ఇక్కడైతే రెడీ చేశాను. చూడండి, ఫస్ట్ అమ్మవారు, తర్వాత పక్కన మా అమ్మ బండిది అమౌంట్ వేశారు కదా అది, మళ్ళీ మా నాన్న బండిది, తర్వాత గోల్డ్ అమౌంట్ అంతా అది, ఫ్రూట్స్, తర్వాత దీపాలు, ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ, అక్షంతలు. చూడండి అమ్మవారు అయితే నాకు నిజంగా అంటే నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందని నేను అనుకుంటున్నాను, నాకు తెలిసినంత వరకు. ఇంకా పసుపు కుంకుమ, పసుపు గుమ్ములు అక్కడ అన్నీ పెట్టేశాను. బ్లౌజ్ పీసెస్ మామూలుగా అయితే ఇక్కడ మేము పైన అనేది పూజ చేసుకుంటాము.
సో ఈరోజు అమ్మవారిని పెడుతున్నాం కాబట్టి కింద అనేది పెట్టుకున్నాము. సో అన్నీ రెడీ చేశాను. ఇప్పుడు మా అమ్మ వచ్చి దీపం పెడుతుంది. ఎందుకంటే మా అమ్మకి ఇలా అలంకరణ చేయడం రాదు కాబట్టి నేనైతే చేశాను. ఇంకా మా అమ్మ అయితే ఎంతైనా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటుంది కాబట్టి ఇంకా అమ్మే చేయాలి. మా అమ్మ అయితే నన్ను దీపం పెట్టమన్నది. సో వద్దులేమ్మా, నువ్వు చేసుకుంటున్నావు కాబట్టి నువ్వే పెట్టు, నేను నెక్స్ట్ వీక్ అయితే నేను ఇంటికి వెళ్ళి నేను అక్కడ చేసుకుంటానులే అని చెప్పాను. సో అందుకనేసి మా అమ్మ అయితే దీపం పెడుతుంది. దీపం అనేది డైరెక్ట్గా అగ్గిపుల్లతో అనేది పెట్టకూడదంట. అందుకనేసి మా అమ్మ అయితే అగరబత్తీలు ఉంటుంది కదా, అగరబత్తీలతో పెడుతుంది మా అమ్మ దీపము. చూడండి, ఇప్పుడైతే అది ఏమంటారు, ధూపం అనేది పెడుతుంది. అగరబత్తీలు వెలిగించిన తర్వాత ధూపం అయితే పెడుతుంది. నిజంగా అంటే ఆ రోజు మాత్రం పూజ చేసుకుంటుంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. నిజంగా చాలా మంచిగా అనిపించిందండి. నేనైతే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అయితే ఇంట్లో అమ్మవారిని అయితే పెట్టాము. అయినా కూడా చాలా హ్యాపీగా ఈజీగా సింపుల్గా అయిపోయింది. మేము 4 o'clockకి నిద్రలేస్తే ఎగ్జాక్ట్లీ 8 o'clockకి అంతా రెడీ అయ్యింది. కానీ పూజ చేసేసరికి 10 o'clock అయింది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదండి, అస్సలు ఉండలేదు. అందుకనేసి అలా ఇక్కడైతే మా అమ్మ అయితే సింపుల్గా దేవుడికైతే ఇలా చేస్తుంది. ఇలా చేస్తుంది అంటే ఆ దీపం పెట్టి ఇంకా అమ్మవారికి కడ్డీలు అంతా తిప్పుతుంది. మా అమ్మ అయితే చాలా భక్తిగా చేసుకుంటుందండి. మా అమ్మకైతే ఎక్కువ పని ఉంటుంది. డైలీ అయితే ఇంట్లో పూజ చేసుకోదు. ఎవ్రీ సాటర్డే మాత్రం ఖచ్చితంగా చేసుకుంటుంది మా అమ్మ. సో పానీపూరి వాళ్ళం కదండి, సో మా అమ్మ పానీపూరి చేస్తుంది కాబట్టి అసలు ఇక్కడ ఏమో అయ్యింది, అది ఏమైంది ఏంటి అనేది తెలియలేదు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఇది కొంచెం స్కిప్ చేయండి. సో నేనైతే వీడియో అనేది చాలా చేసేసాను, ఇంకా మళ్ళీ మధ్యలో కట్ చేస్తే ఎలాగ, నేను ఇది చూసుకోలేదండి ఫస్ట్. వరలక్ష్మీ వ్రతం రోజు నేను ఒక వెధవ పని చేశాను అని చెప్పాను కదా, ఏంటి అంటే ఆ రోజంతా నేను ఫుడ్ అనేది తినలేదు. తిన్నాను అనుకొని తినలేదు. ఈవినింగ్ వచ్చేసరికి నాకు ఎక్కువ అసలు శక్తి లేకుండా అయిపోయింది. నేను ఫీడింగ్ మదర్ని కదండి, ఆల్రెడీ నేను పాపకు పాలిస్తాను కాబట్టి నేను బాగా తినాలి. ఆ రోజైతే నేను అస్సలు తినలేదు. సాయంత్రం అయ్యేసరికి నాకు బీపీ డౌన్ అయిపోయినట్టు ఎలాగో పడిపోయాను, నాకు అసలు అర్థం కాకుండా. అందుకనేసి వీడియో అనేది లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకుండా వీడియో అనేది కంప్లీట్గా చూడండి. సో అదేనండి అప్పుడు చెప్తానని చెప్పింది. నాలాగా ఎవరు చేయకండి, ఫుడ్ అనేది పూజ అయిపోయిన వెంటనే తినండి, ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే లేకపోతే బీపీ డౌన్ అయిపోవడము ఏదో ఏదో అవుతుంది, అవసరమా? నాలాగా మర్చిపోకండి. నేనైతే ఫస్ట్ టైం అలా చేశాను. సో చూడండి, ఫైనల్గా మా అమ్మ అయితే అక్కడ పూజ చేస్తుంది కదా, ఖచ్చితంగా మా అమ్మ బీరువా ఉంటుంది కదా, బీరువాలో ఉన్న దేవుడికి, బీరువాలో ఉన్న డబ్బులకి, బీరువాకి చూడండి ఈ పక్క ఆ పక్క రెండు తీసి అక్కడ మా అమ్మ చెప్తుంది, బుజ్జి ఇక్కడ తీ బుజ్జి, ఎప్పుడు ఎవరు చూపించరు కదా, బాగుంటే చూపించడం అనేది చూపించడానికి కాదు, బాగుంటుంది అని చెప్పి చెప్పింది. సో అందుకనే తీసాను.
నాకైతే అమ్మవారిని చూస్తుంటే ఇంకా చూడ చక్కగా ఉంది, చూడాలి చూడాలి అనిపిస్తున్నట్టుగా ఉండింది. చూడండి ఎంత చక్కగా ఉంది కదండి. నిజం చెప్పండి, బాగుందా? బాగుంటే నాకు ఒకసారి కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ అంతా అలంకరణ చేసుకున్నాను. సో నాకైతే నచ్చింది. సో మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్స్లో అయితే చెప్పండి. ఇలా ఫ్రైడే వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత వరలక్ష్మీదేవి పతిదేవుని అయితే దర్శించుకోవాలంట. ఆ రోజు దర్శించుకుంటే మంచిది అని నేను విన్నాను. సో ఇక్కడ పూజ అయిపోగానే వెంటనే అయితే నిజంగా చెప్తున్నా 10:30 షార్ప్ 10:30కి అయితే టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ అనేది షార్ప్ 11 o'clockకి క్లోజ్ చేస్తారంట. మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరమే ఉంటుంది. సో ఖచ్చితంగా నేనైతే వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను కాబట్టి ఖచ్చితంగా నేనైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాము. వెళ్ళి వచ్చిన తర్వాత అందరికీ మా అమ్మ అయితే తాంబూలం ఇచ్చింది. చక్కగా వెంకటేశ్వర స్వామికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని టెంకాయ కొట్టుకొని హ్యాపీగా ఇంటికైతే తిరిగి వచ్చి తర్వాత అయితే మా అమ్మ అయితే అందరికీ తాంబూలం ఇవ్వడం స్టార్ట్ చేసింది. సో ఇప్పుడైతే దేవుడిని అయితే చూసేయండి, బాగుందా? నాకైతే నచ్చింది. మా దేవుడికి దిష్టి తగులుతుందేమో పాపం. ఫస్ట్ వాయనం అయితే మా అమ్మ నా చిన్న కూతురికి ఇచ్చింది. ఇంట్లో లక్ష్మీదేవి కదండి. సో అందుకనేసి మా అమ్మ పసుపు కుంకుమ పెడుతుంటే నా కూతురు మాత్రం ఎంత చక్కగా రాయించుకుంటుందో. మా అమ్మ చిన్న పాప కదా, కాళ్ళకొద్దు ఇదొద్దు అదొద్దు అని చెప్తుంది. చిన్న పిల్లలకే కదండి ఫస్ట్ ఇవ్వాల్సింది. సో అందుకనేసి ఏం కాదులే పెట్టు, కాళ్ళకి ఫుల్గా పెట్టు అని నేను అన్నాను. పాదాలకి ఫుల్గా పెట్టు, లక్ష్మీదేవి కదా నా బిడ్డ అని చెప్పాను. సో మా అమ్మ అయితే నా బిడ్డకే ఇస్తుంది ఫస్ట్. నా కూతురు చూడండి ఎంత చక్కగా కూర్చుందో, అసలు ఎంత చక్కగా పెట్టించుకుంటుందో. మా అమ్మ అయితే నవ్వుతుంది, ఎంత బాగా పెట్టించుకుంటుంది బుడత అని. <chuckles> చూడండి బాగా పెట్టించుకుంటుంది. బొట్టు కూడా చూడండి చూడండి ఎంత బాగా అసలు పెద్ద ఆమెలాగా కూర్చుంది. పూలు పెడుతుంటే చూడండి పైకి చూసుకోని ఉంది నా బిడ్డ బంగారు తల్లి. చూడండి <chuckles> బాగుందా? నిజంగా లక్ష్మీదేవి లాగా ఉందా? ఫస్ట్ మా అమ్మ అయితే వేస్తుంది, అలా కాదమ్మా నా కూతురు ఇయ్యాలి నీకు అని చెప్పాను. సో మా అమ్మ అయితే నా కూతురు కాళ్ళకి మొక్కుతుంది. <laughs> మళ్ళీ ఒకసారి సరిపోలేదని ఇంకోసారి మళ్ళీ అక్షింతలు వేయించుకుంటుంది మా అమ్మ. <chuckles> నా కూతురు నవ్వేది చూడండి చూడండి, <laughs> నవ్వుతుంది నా కూతురు. మళ్ళీ మొక్కుతుంది. ఎందుకు ఎందుకు 2 సార్లు ఇలా ఎందుకో తెలీదు. మా పాప నవ్వుతుందని చెప్పి మా అమ్మ అదే పనిగా మొక్కుతుంది. చూడండి <laughs> బాగుంది కదా. వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు నవ్వు వస్తుంది. చూడండి నా కూతురు అసలు, వావ్ బంగారు తల్లి. ఇంకా మా అమ్మ అయితే ముత్తైదులను అయితే పిలిచేది వచ్చింది. సో అందరూ వచ్చారు. ఫస్ట్ అయితే మొహం నిండుగా ఇలా పసుపు పూస్తుంది మా అమ్మ. ఎప్పుడు ఇలాగే పూస్తుంది, మంచిదంట. పసుపు కుంకుమల కోసమే కదా చేసేది లక్ష్మీ వ్రతం. సో అందుకనేసి అందరికీ ఒక 9 మందిని అయితే పిలిచింది. ముత్తైదులకి 9 మందికి పిలిచి వాయనం ఇచ్చి పంపించింది. ఇలా పసుపు కుంకుమ పెట్టాలంట. సో అందరికీ ఇలా పసుపు పూస్తుంది.
ఇలా అందరికీ పసుపు పూసిన తర్వాత చూడండి, నా కూతురు అయితే ఆట ఆడుతుంది. నా కూతురు పూపించుకోవే అంటే పెద్దది పూయించుకోలేదు. ఇలా కాళ్ళకైతే కంప్లీట్గా పెట్టాలంట. సో పెడుతుంది మా అమ్మ. నెక్స్ట్ వీక్ అయితే నేను చేయాలి, ఎలా చేస్తానో ఏంటో చూడాలి. మా అమ్మ అయితే చక్కగా చేసింది. మాకైతే ఎక్కువ స్పేస్ లేదండి, అందుకనేసి ఇక్కడ అనంతపూర్లో ఎక్కువ స్పేస్ లేదు, అందుకనేసి ఇంకా అలానే కింద కూర్చోబెట్టి అలా చేసేసింది మా అమ్మ. లేదంటే కింద స్టూల్ వేసింటే బాగుండు. ఇక్కడ మా పిన్ని అండి, వాళ్ళిద్దరూ మా అమ్మ మా పిన్ని తోడుకోడళ్ళు. మా పిన్ని ఏం చెప్తుందంటే, ఇక్కడ బుజ్జి వీడియో వద్దు బుజ్జి, దిష్టి తగులుతుంది, పసుపు అంతా పచ్చగా ఉంటుంది కదా, దిష్టి తగులుతుంది బుజ్జి వద్దు అని చెప్పింది. ఏం కాదులే పిన్ని, ఒక రోజుకి ఏమవుతుందిలే, దిష్టి అయితే దిష్టి తీసుకో అని చెప్పాను మా పిన్నికి. సో మా అమ్మ కూడా ఏమో అనింది, నాకు గుర్తులేదు అక్కడ. సో మా పిన్ని అయితే ఇలా పసుపు పెట్టించుకుంటుంది. మళ్ళీ ఈవినింగ్ అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ వీడియో తీసినాడో లేదో నా తమ్ముడు. సో ఇక్కడైతే మా అమ్మ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అలా చేసుకుంటూ ఉంది. అందరికీ పసుపు ఇచ్చేసింది. ఇంకా ఆహా, ఇక్కడ నా కూతురుతో మాట్లాడుతుంది, పెద్ద కూతురుతో. నా పెద్ద కూతురు మా పిన్ని ఫైటింగ్ చేశారు, ఎందుకంటే మా పాప ఏదో అన్నది, మా పాప నోరు ఊరికే ఉండదు. సో అందుకనేసి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు అక్కడ అలాగా. సో పసుపు కుంకుమ పసుపు అయితే పూసేసింది ఇంకా అందరికీ మా అమ్మ. ఇంకా ఫైనల్గా నాకు స్టార్ట్ చేసింది. ఇంకా 5 మంది ఒకేసారి ఉండాలని చెప్పి నాకు స్టార్ట్ చేసింది. సో నేను ఇక్కడ ఏమేంటి ఎప్పుడు డ్రెస్సులు తగిలించుకొని ఉంటుంది అనుకుంటారేమో, నేనైతే ఇక్కడ ఉండాలని రాలేదు అనంతపూర్లో. నెక్స్ట్ డే సాటర్డే వచ్చాము, సండే వెళ్ళిపోదాం అని అనుకున్నాము. బట్ సమ్ సిచ్యువేషన్స్ వల్ల ఉండాల్సి వచ్చింది. రాగి పండుగ వస్తుంది కదా, మళ్ళీ అక్కడికి ఇక్కడికి పిల్లని ఎందుకు తిప్పడము, ఇక్కడే ఉండు అనేసి అమ్మ వాళ్ళు ఇంకా మా హస్బెండ్ చెప్పారు. సో ఇంకా అందుకనేసి ఇంకా ఏదో ఒకటిలే లేకపోయినా పర్లేదు ఉండిపోదాం అన్నట్టుగా ఇంకా ఉండిపోయాను. సో అందుకనేసి ఇంకా నేను డ్రెస్లు శారీస్ అయితే ఇక్కడికి ఏం తీసుకురాలేదు, అందుకనే డ్రెస్ వేసుకున్నాను. మళ్ళీ అది కూడా చెప్తారు, ఎప్పుడు డ్రెస్సులైనా కనీసం పండగలప్పుడన్నా నువ్వు చీరలు కట్టావా అని అంటారు. సో అందుకే ముందుగానే చెప్పేస్తున్నాను. ఇంకా మా అమ్మ అయితే పసుపు అయితే ముఖానికి అయితే మంచిగా పట్టించేసింది. మళ్ళీ ఇప్పుడు చేతులకైతే పెడుతుంది. ఇక్కడ ఎవరో ఏదో మాట్లాడుతున్నారు, ఏంటో గుర్తులేదు. ఎందుకంటే ఇది ఫ్రైడే వీడియో తీశాను, నేను సండే అనేది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదా నేను వెదవ పని చేశాను అనేసి, తినకుండా బాగా బీపీ డౌన్ అయిపోయి, తిన్నానులే అనుకొని తినలేదండి నేను, నిజంగా మర్చిపోయి తిన్నానులే అనుకొని తినలేదు. సో బీపీ డౌన్ అయిపోయి నాకు అసలు శక్తి లేకుండా అయిపోయింది. సో అందుకనేసి వీడియో కూడా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో మా అమ్మ అయితే ఇంకా ఇలా నాకు కూడా కాళ్ళకనేది పసుపు పెట్టింది.
సో అందరూ ఇలా చేసుకుంటే మంచిది. అసలు వరలక్ష్మీ వ్రతం ఎందుకు చేస్తారు ఏంటి అని ఎవరికైనా ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ముత్తైదు కాబట్టి నిండు నూరేళ్ళు ఇలా చల్లగా ఉండాలి, లక్ష్మీదేవి ఇంటికి రావాలి అన్నట్టు పూజ చేస్తామని నాకు తెలుసు, నాకు అంతవరకు తెలుసు. అంతకుమించి వేరే ఏమైనా ఉంటే నాకు చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. సో ఇంకా మా అమ్మ పసుపు అయితే అందరికీ పట్టేసింది కాబట్టి ఇప్పుడైతే కుంకుమ పెడుతుంది. ఇంకా అందరూ ముత్తైదులు వచ్చారు కదా, అందరూ అమ్మవారికి ఇలా అక్షంతలు వేస్తున్నారు. ఇక్కడ మా అమ్మ అయితే ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టి తర్వాత అయితే తాంబూలం ఇచ్చేసింది. ఇక్కడైతే అందరి కాళ్ళకి మొక్కుతుంది, అందరి కాళ్ళకి మొక్కుతుంది. చిన్నవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. పసుపు కుంకుమలకి మా పిన్ని అయితే ఇక్కడ ఏమంటుంది తెలుసా, నువ్వు పెద్దదానివి కదా అక్క వద్దు అంటుంది. కానీ నేను చెప్పాను, పసుపు కుంకుమలకి పెద్ద చిన్న అనేది ఏమీ ఉండదు, అందరూ సమానమే అని చెప్పాను. సో అందుకనేసి ఇంకా గమ్ముగా అయిపోయింది మా పిన్ని, సరేలే అని చెప్పింది. అక్కడైతే ఫస్ట్ ఉన్నది మా అత్త, సెకండ్ ఉన్నది మా పిన్ని. మా అత్త అంటే మా ఊర్లో అత్త, మా పిన్ని. ఇక్కడైతే పానీపూరి వాళ్ళే ఇక్కడ. సో అందరికీ ఇలా కాళ్ళు మొక్కుతుంది. పసుపు కుంకుమల కోసం ఏమి చేసినా తప్పు లేదని నా ఫీలింగ్, మీరేమంటారు? ఇక్కడైతే మా ఇంటి దగ్గర ఇంకొక అక్క, ఆడైతే నా తమ్ముడు చూసుకొని ఉన్నాడు, మా పిన్ని కొడుకు. సో ఇది ఏమంటే గుగ్గుళ్ళు, తర్వాత బెల్లంతో చేసాం కదా స్వీట్ పొంగల్, అది అనేది ఇంక అందరికీ ఇస్తుంది మా అమ్మ. అన్నం తినండి అంటే మేము ఎవరు తినము అని అన్నారు. అంటే భోజనం చేయను అంటే మేము ఎవరు చెయ్యము అనేసి అన్నారు. వాళ్ళ ఇళ్ళల్లో పూజ అయితే ఒకసారి భోజనం చేస్తారు, లేకపోతే చెయ్యరు. సో అలాంటప్పుడు ఇంకా వద్దులే అన్నారు. ఇంకా మా అమ్మ వచ్చి ఇక్కడ ఏం చేస్తుందంటే నా కాళ్ళకు మొక్కుతుంది, నేను వద్దు అంటున్నాను. నా తమ్ముడైతే మొక్కు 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 పెద్దమ్మ మొక్కు పెద్దమ్మ అని చెప్తున్నాడు. మా పిన్ని కొడుకు, నేను వద్దులే అన్నాను. అందుకు.